Ragajyothi రచన చిట్టారెడ్డి సూర్యకుమారి గారు. చదువుతోంది దేవి. ఆరో ఎపిసోడు. ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నవల్లోకి వెళ్దామా? తలుపేసుకున్నందుకు వాళ్ళేదో ఊహించి నవ్వుకుంటున్నారని గ్రహించి సిగ్గుతో ఎర్రబడింది. వెంటనే వదిన ముందుకు వెళ్ళలేకపోయింది. ఇటు మాధవ్ వైపు చూడలేక అక్కడే నిలబడిపోయింది. దారికి అడ్డంగా నుంచున్న ఆశను సున్నితంగా పక్కకు జరిపి గది నుండి బయటకు వస్తున్న మాధవ్ని చూస్తూనే అనిల్ విశాలంగా నవ్వుతూ ముందుకొచ్చి ఆప్యాయంగా మాధవ్ భుజం చుట్టూ చెయ్యేసి భోజనాల గది వైపుకు తీసుకెళ్లాడు. కారు హారన్ విని విమల బ్యాగ్తో బయటకు వచ్చింది. ఆశను చూడగానే విమల కళ్ళు జిగేలమన్నాయి. కెంపుల సెట్లో మెరిసిపోతోంది. ఆశ కళ్ళలో నక్షత్రాలు పొదిగినట్టు కాంతిగా వింతగా అందంతో మెరుస్తున్నాయి. కెంపుల్లో అంత అందం ఉంటుందనుకోలేదు. ఆభరణాలపై ఇష్టం లేని విమలకి సొమ్ములపై ఆశ పుట్టింది. మాధవ్ పక్కన అందంగా పొందికగా కూర్చున్న ఆశను హాయ్ ఆశ, వీరేనా మన బావగారు అంటూ చుట్టరికం కలిపి పలకరిస్తూ నమస్కారం చేసింది. చామన ఛాయలో వికసించిన పువ్వులాగా ఆకర్షణీయంగా ఉన్న విమలను చూసి కమాన్ అన్నాడు మాధవ్. భోంచేయగానే విశ్రాంతిగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు మహానందికి వెళ్దాం అని మాధవ్ అన్నాడు. నాకు ఆఫీస్లో పనుంది, నేను రాలేను అంటూ అనిల్ నీరజ వైపు చూశాడు. పప్పు నానబోసాను, దగ్గరుంటే గాని పని తెమలదు, మీరు వెళ్ళండి అంది నీరజ చెప్పగా మాధవ్ అయితే రాత్రికి తిరిగి వచ్చేస్తాం అన్నాడు ఆశ వైపు చూసి. విమ్మి కమల వాళ్ళని కూడా పిలుచుకు వెళ్దాం హుషారుగా లేచింది. నేను కబురు చేస్తాను, నీవు వెళ్ళి తయారుగా అంది నీరజ. వంటగదిలోకి వెళ్ళి ఆశతో వాళ్ళెందుకు మధ్య, మీరిద్దరు హాయిగా వెళ్ళిరాక నీరజ అంది. వాళ్ళు వస్తే సరదాగా ఆడుకోవచ్చు, నీళ్లలోకి దిగొచ్చు, నీవు రా వదినా ప్లీజ్ చిన్న పిల్లలాగా పైన పడి అడుగుతుంటే నీరజ నవ్వుతూ అందరం వెళ్తే ఇక్కడ పనులు జరగొద్దు, ఇంటికి అల్లుడొచ్చాడు, పిండి వంటలతో భోజనం పెట్టద్దు. మాధవికి అవన్నీ ఇష్టం ఉండదు, పాయసం చేస్తే చాలు, పాయసం ఆశకు ఇష్టం, అమ్మ దొంగ అంటూ నీరజ పెద్దగా నవ్వింది. ఆశ స్నానం చేసి కొత్త చీరతో పాటు కొత్తవి కెంపుల నెక్లెస్సు, గాజులు, కమ్మలు ధరించి తయారై వచ్చిన ఆశను చూసి మాధవ్ కెంపుల సెట్టు నీకు బాగా సూటైంది అన్నాడు. ఇవి కమలకు పెట్టి చూడాలనుకున్నాను. కమలంటే విమలకి చెల్లాయి. కమల ఎంత అందంగా ఎదిగిందనుకున్నారు? దానిని ఈరోజే చూశాను. చేయి కడుక్కుని ముట్టుకోవాలనిపించే అంత అందం, పూజా కుసుమం అనిపించే నిర్మలమైన మనసు. మీరు చూడాలి, మీ అంత మంచిది. సూట్ కేస్ మూస్తూ ఆశ వైపు చూశాడు. క్షణం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. ఆశ, నేను మామూలు మనిషిని, లేని గొప్పతనం నాకు అంటగట్టకు. మాధవ్కి ఏదో చెప్పాలన్న ఆరాటం, ఎలా చెప్పాలో తన భావాలు భాషకు అందనివి. ఆశ తటపటాయిస్తూ ఉండగా ఇక బయలుదేరదామా అన్నాడు.
విమల వచ్చి ఆశ పక్కన కూర్చుంది. విమ్మే, కమల ఏది? రమ్మను. అది లేదు, కాలేజీలో ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళింది. దానికి ఇలాంటివి ఇష్టం ఉండదు. దాని ధోరణి రాను రాను వింతగా ఉంది. డోర్ గట్టిగా వేసి లాక్ చేసి తలుపుకి ఆనుకుంది. మాధవ్ ఆశగా అంతగా పొగిడిన కమలను చూద్దామనుకున్నాడు. విమల పక్కకి తిరిగి స్టీరింగ్ను సుతారంగా పట్టుకున్న మాధవ్ చేతులు చూస్తానికి చక్కని ఆకారంలో కష్టమెరగని చేతుల్లాగా శుభ్రంగా నాజుగ్గా కనిపించాయి. కానీ ఆ చేతుల్లో ఎంత శక్తి దాగి ఉందనిపించింది. విమల మనిషి ముఖానికి కాక చేతులకి పాదాలకి ప్రాముఖ్యత ఇస్తుంది. మాధవ్ తనకి నచ్చినట్టు ఇష్టమైనట్టు విమల కళ్ళలో ఆశ చూసింది. విమల తలుపుకి తేలిగ్గా ఆనుకుని, ఆశ, ఎప్పుడు చూసే నాకు నిన్ను పదే పదే చూడాలనిపిస్తోంది. ఇవి బావగారి ప్రజెంటేషనా అంది. అన్నయ్య ఇచ్చాడు, పెళ్ళికి ఇవ్వాలనుకున్నట, ఇప్పటికి తయారయ్యాయి. పొగాకు వాసన కొడుతోంది. అంటే పొగాకు అమ్మిన డబ్బులతో ఇది పట్టుకొచ్చారులా ఉంది. విమల ముక్కు పుటాలు చిట్లించింది. మాధవ్, ఆశ, విమల యాక్షన్కి ఒకేసారి నవ్వారు. రోడ్డు మీద ప్రయాణం ప్రఫుల్లంగా ఉంది. బాట బాగుంది. చెక్కి నిలబడినట్లు మినీ పర్వతాలు. ఈ దృశ్యం ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది నాకు. ఈరోజు మరీ బాగుంది. అందమైన డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు కదా. దేవకన్యలాగా మెరిసిపోతున్న నెచ్చలి పక్కనుంది. ఒక అమ్మాయి తన అందాన్ని బాహాటంగా ప్రశంసిస్తూ ఉంటే మాధవ్కి ఇబ్బందిగా ఉంది. కానీ నిమ్మి మాటల తీరు నవ్వు కలిగించాయి. మీకు ఉద్యోగం ఇవ్వమని ఆశ చెప్పింది, ఇస్తాను అంటూ మాధవ్ నవ్వాడు. కొంపదీసి భట్రాజులాగా మీ అందచందాలు పొగిడే ఉద్యోగం కాదు కదా? కళ్ళు పెద్దవి చేసి అమాయకంగా అడుగుతున్న విమలను చూసి అతిహాసం చేశాడు. మాధవ్ అలా అందంగా పెద్దగా నవ్వగా ఆశ ఎప్పుడూ చూడలేదు. గంభీరమూర్తినే చూసింది. ఇలా నవ్వుతుంటే అబ్బాయిలా ఉన్నాడు. బావగారు, బావగారు, మీకు విదేశాల వ్యామోహం లేదా? ఏ ఏ దేశాలు చూశారు? అమ్మమ్మ నన్ను వదిలి ఉండేది కాదు. విదేశాలు కాదు, అసలు విమానమే ఎక్కనిచ్చేదే కాదు. మీ అందరిలాగే నాకు ఒకప్పుడు విదేశాల వ్యామోహం ఉండేది. ఒకసారి ఢిల్లీకి అని చెప్పి ఆఫీస్ పని మీద లండన్ వెళ్ళాను. అక్కడ కొన్ని హోటళ్లలో కుక్కలకి ఇండియన్స్కి ప్రవేశం లేదు అన్న బోర్డు చూశాక విదేశీ వ్యామోహం చచ్చిపోయింది. ఏ దేశంలోనూ ఏ హోటల్లోనూ మా ఇంట్లో ఉన్న హాయి ఆనందం కలగలేదు. ఎదురుగా వస్తున్న లారీకి సైడ్ ఇస్తూ అన్నాడు. ఆ లారీ నిండుగా జనమున్నారు. దగ్గర దగ్గర పల్లె నుంచి జనం లారీలతో వ్యాన్లలోనూ కర్నూలుకి పోతూ ఉన్నారు. ఏంటి విశేషం? ఈ జనమంతా ఎక్కడికి పోతున్నారు? ఈ పక్కల ఉన్న దేవుళ్లను వదిలి ఆశ అంటే సినిమా వాళ్ళు కూడా వస్తున్నట్లు లేదే విమ్మి అందుకుంది. వారి ప్రశ్నలకు జవాబుగా మాధవ్ అన్నాడు. ఓ ప్రజానాయకుడు వస్తున్నట్టుంది, అందుకే వీళ్ళంతా వెళ్తున్నారు. My God, ప్రజానాయకుడు కోసం ఆవు ఆ ఉపన్యాసం వినటానికి ఇంతమంది పోతున్నారంటే మెచ్చుకోతగ్గ విషయమే. వెళ్ళడం లేదు, వారిని బ్రతిమిలాడి భంగపడి తీసుకుపోతున్నారు. అంతమందిని హాజరుపరిచి ఆ మంత్రిగారిని ఉబ్బి తబ్బిబ్బు చేస్తూ చప్పట్లు కొడతారు. అలా మంత్రులు నాయకులు వచ్చినప్పుడు జనాన్ని పోగుచేసి వాళ్ళని మభ్య పెడతారన్నమాట, ఆశ్చర్యంగా అంది ఆశ. అలాగే విదేశీ నాయకులు వచ్చినప్పుడు బాటకిరువైపులా వరుసగా నిలబెట్టి జెండాలు ఊపుతారు కాబోలు, కిలకిలా నవ్వింది విమల. నంద్యాల నుంచి మహానందికి వెళ్లే బాట కొండజాతి పిల్లలాగా నల్లగా నిగనిగలాడుతూ ఉంది. బాటకిరువైపులా వృక్షాలు పైన ఢీకొంటున్నాయి. టకటకమని ఒక వాయిద్యంలాగా సాగిపోయే జట్కా బండ్లను చూస్తూ ఉంటే జట్కా ప్రయాణం ఆహ్లాదంగా ఉంటుంది అని అనిపించింది. వివేకానంద గురుకులం పిల్లలు ఆడుకునే సమయానికి మహానంది చేరుకున్నారు. మాధవ్ నేరుగా దేవాలయం ముందు కారాపాడు. విమల తన బ్యాగ్ పట్టుకొని గబగబా నీటి తొట్ల దగ్గరకు వచ్చింది. తను తెచ్చిన బోరుగులు, శనగలు, బ్రెడ్ ముక్కలు నీళ్లలోకి విసిరింది. వాటి కోసం పరిగెత్తుకొచ్చే చేప పిల్లల్ని ఆనందంగా చూస్తూ నిల్చుంది. కారు అద్దాలు పైకెత్తి తలుపులు వేసి వచ్చేదాకా మాధవ్ కొరకు అక్కడే నిలబడింది ఆశ. ఇద్దరూ కలిసి విమల దగ్గరకు వచ్చారు. చేపల విన్యాసాలు చూసి ఆనందించి గుడి ప్రాంగణంలోకి వచ్చారు. సెలవు రోజులు కావు, గుడిలో జనం అట్టే లేరు. అక్కడి పనివాళ్ళు ఉన్నారు. కొలనులో ఆ ఊరి పిల్లలు ఈత కొడుతున్నారు. నీటిని చూస్తే దిగకుండా ఉండలేను అంటూ విమల మెత్తగా చేపపిల్లలాగా నీటిలోకి జారిపోయింది. మెరిసే కళ్ళతో విమల చూస్తున్న ఆశతో నీవు దిగు అన్నాడు గట్టు మీద కూర్చుంటూ. మీరు స్నానం చేయరా? విమల వాళ్ళున్న దగ్గరికి ఈత కొట్టుకుంటూ వచ్చి ఆశ, అమ్మాయిల ముందు స్నానం ఎలా చేస్తాడు, సిగ్గు కదూ అంది. నీవేమైనా అను, నేను మాత్రం దిగను. ఆశ నెక్లెస్ గాజులు తీసి మాధవ్కిచ్చింది. ఈ చీర తడిస్తే వదిన కోపం వస్తుంది అంటూ నీళ్లలోకి దిగింది. విమల నంది వరకు వెళ్ళి నంది మెడలో పూలు పట్టుకొచ్చి ఆశకిచ్చింది. ఆశ మెట్లపైన ఉంది. విమల లోపలికి రమ్మని లాగుతుంటే నాకు నీలాగా ఈత రాదు అని అంటోంది. విమల కొలను మధ్యలో ఉన్న శివలింగం దగ్గరికి వెళ్ళి చెవి పెట్టి వింటూ, ఆశ ఇక్కడికి రా, మునిగిపోయే లోతు లేదు, రా రా, విను, శివలింగం కింద నీరు ప్రవహిస్తున్న చప్పుడు వినిపిస్తోంది అంటూ ఊరిస్తోంది. ఆశ ఒక్క అడుగు లోపలికి వేస్తూ జారిపోయి మునిగిపోయింది. వెంటనే ఉక్కిరి బిక్కిరై పైకి లేచి కడ్డీ పట్టుకుంది. గట్టుపై మాధవ్ నవ్వుతూ చెయ్యి ఊపసాగాడు. విమల గబగబా వచ్చి ఆశ చేయి పట్టుకొని రమ్మంది. మెడ వరకు ఉన్న నీళ్లు. నేను రాను బాబు. విమల అలుపు తీర్చుకుంటూ మెట్ల మీద వయ్యారంగా కాళ్ళు చాపి కూర్చుంది. శరీరానికి అంటుకుపోయిన చీరలో తడిసిన యవ్వనం నునుపుగా మెరుస్తూ ఉంటే వంపుల అందం ద్విగుణీకృతమైంది. కొంటెగా కవ్విస్తున్నట్టు మాధవ్ వైపు చూపులు విసిరింది. కింద మెట్ల మీద కూర్చున్న ఆశ విమలపై నీళ్లు చల్లుతుంటే పిచ్చి ఆశ, నీళ్లలో మునిగి వచ్చిన దానిపై నీళ్లు చల్లితే ఏం థ్రిల్ ఉంటుంది? స్వయంవర పురుషుడిలా కూర్చున్న మాధవ్పై చల్లు. నాకు చనువుంటే అతన్ని ఈ పాటికి నీళ్లలోకి లాగి ఉండేదాన్ని. ఇప్పుడు మాత్రమేమి బావా అని వరసే కలిపేశావు కదా, సరసాలాడు. కానీ కానీ ఆపేశావే, ఏం చెప్పదలుచుకున్నావో చెప్పు అంటూ విమ్మి బలవంతం చేసింది. ఇప్పుడు కాదు, తర్వాత. విమ్మి కూర్చున్న దగ్గర నుంచే దబేలుమని నీళ్లలోకి దూకి ఆశ ముందుకొచ్చి కాలు పట్టుకొని లాగుతూ చెప్పు, లేదా నీళ్లలోకి లాగేస్తాను అంటూ జడిపించసాగింది. మాధవ్ వింటే తరిమేయమంటావా? ఆ వైపుకి ఈదుకుంటూ వెళ్ళి మాధవ్ పైన నీళ్లు చల్లింది. అక్కడి నుంచి లేచి మాధవ్ బయటికి వెళ్ళిపోతుంటే విమ్మి పక్కపక్కా నవ్వింది. మగవాళ్ల విషయంలో తన అంచనా ఎప్పుడు తప్పు కాదు అంటుంది విమల. తన యవ్వనం అందంతో మగవాళ్లను టీజ్ చేయడం హాబీ. ఎవరిని ప్రేమించదు. మగవాళ్ల పైబడి తేలిగ్గా ప్రవర్తించదు. తన అందంతో ఊరిస్తూ ఉడికిస్తూ ఆడిస్తూ ఆకర్షిస్తుంది. ఎదుటి మగవాడు ఇట్టే బోల్తా పడతాడు. చదువుకుంటున్న వాడి, పెళ్లి కాని వాడి జోలికి పోదు. వాళ్ళని టెస్ట్ చేయదు. బయట గాలి తగిలితే వంకర్లు తిరిగే వయసు వాళ్ళది అని జాలిగా తేలిగ్గా నవ్వుతుంది. పెళ్ళైన మగవాడు ఓ చేత్తో భార్యను చుట్టేసి మరో చేత్తో పరస్త్రీని స్పర్శించే మనస్తత్వమే విమలకు ఆశ్చర్యాన్ని గొలిపేది. ఒకసారి విమల కజిన్ సిస్టర్ తన మొగుడి గురించి, అతని ప్రేమ గురించి చెప్పి బోర్ కొట్టిస్తూ మురిసిపోయేది. భార్యను అంతగా ప్రేమించే మగాడికి కాస్త టెస్ట్ పెట్టేది. అతన్ని కాసేపు కన్నార్పకుండా చూసింది. అతను ఉబ్బి తబ్బిబ్బైపోయి భార్యని చాటు చేసుకొని కన్ను గీటాడు. ఈ భార్యలు ఎంత పిచ్చివాళ్ళు అని అనుకుంది. మొగుడికి అరవై ఏళ్ళు వచ్చినా నమ్మి వదిలేయకూడదు. ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. భర్తను అంత పిచ్చిగా నమ్మిన ఆ కజిన్ని చూసి లోపల జాలిపడింది. విమల మగవాళ్ళని టెంప్ట్ చేసి టెస్ట్ పెడుతోందని ఆశకు తెలుసు. ఆ పరిస్థితి మాధవ్ కలిగించకు. ఇప్పటికే నా నుంచి అతని మనసుకి గాయమై ఉంటుంది. అయినా గ్రహించావు, పర్వాలేదు. ఆశ మాధవ్ లాంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యను అవమానించడు. అంటే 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 అన్నీ విడమర్చి చెప్పాలి కానీ గ్రహింపు లేదు. శరీరాన్ని మాత్రం పెంచావు. అంటే భార్యను పక్కన పెట్టుకుని అవతల మరొక స్త్రీతో ప్రేమ కలాపాలు సాగిస్తే భార్యను అవమానించినట్టే కదా. ఎట్టి పరిస్థితిలోనూ తన భార్యను కించపరచడు. మాధవ్ చివరికి ఎవరి సొంతం అవుతాడో కానీ ఆమె అదృష్టవంతురాలు ఆశ. అంత చక్కటి భర్తను ఇన్నాళ్ళు ఎలా దూరంగా ఉంచగలిగావు. ఆశ, నేను తండ్రి ప్రేమకు ఎటూ నోచుకోలేదు. మాధవ్ లాంటి భర్త అయినా దొరికితే అదృష్టం ఉంటుందంటావా? విమ్మి, ప్రేమ పెళ్లికి దూరంగా ఉంటే నీవు అకస్మాత్తుగా భర్తను కోరుకుంటున్నావు. ఏమి పెళ్లి చేసుకునే వయసు, భర్తను నిర్ణయించుకునే మనసు ఉన్నప్పుడు కోరికలకు తక్కువే ఉంది. వాళ్ళిద్దరూ నీళ్లలో ఆటలు మాని సీరియస్గా సంభాషించుకోవడం మాధవ్ రాక గుర్తించలేదు. మాధవ్ నీళ్లలోకి దిగుతూ పలకరించాడు. బనీను దోవతి కట్టుకుని ఉన్నాడు. నీళ్లలోకి మునిగి మండపం చుట్టూ తిరిగి ఆశ దగ్గరకు వచ్చి చేయి చాపాడు. బలమైన ఆ చేతిని నిర్భయంగా పట్టుకుని అతని వెంట వెళ్ళింది. మాధవ్ చేతిలో ఆశ కలువ పువ్వులా ఉంది అనుకుంది విమల. ఆశ, నీకు గుర్తుందా, మనకు పెళ్ళైనప్పుడు మన భర్తతో వచ్చి ఇక్కడ జలక్రీడల్లో తేలిపోవాలి అని అనుకున్నాం. విమ్మికి జ్ఞాపకశక్తి ఎక్కువ. కన్నపిల్లల సంభాషణల్లో ఎన్నో దొర్లిపోతూ ఉంటాయి. అన్నీ జ్ఞాపకం పెట్టుకొని గుర్తు చేస్తూ ఉంటుంది. విమ్మి మాటలు విననట్టే ఉండిపోయింది. మాధవ్ విమ్మిని ఆశ చేతులు చెరో పక్క పట్టుకుని కొలనంతా తిప్పారు. ఆ ఇద్దరూ కలిసి తనను ఆ ఇద్దరూ కలిసి తనను మంచి బాటలో నడిపిస్తున్నట్టు అనిపించింది ఆశకు. సంధ్య చిక్కపడుతోంది. పూజావేళ మించిపోతుంది. గుడి తలుపులు మూసేస్తారు అంటూ ఒక చిన్న పూజారి వచ్చి హెచ్చరికగా చెప్పాడు. ఆ తడి బట్టలతోనే వెళ్ళి అర్చన చేయించారు. వారు తిరిగి వచ్చేటప్పటికి రాత్రి పదకొండు గంటలైంది. అనిల్ ఆవలిస్తూ భోజనాల బల్ల దగ్గరకు వచ్చాడు. ఇంతసేపు అయిందేంటి? విష్ణునంది కూడా చూసారా? విష్ణునంద లేదే, ఎక్కడుంది? మాధవ్ అడిగాడు. ఆశ చెప్పలేదు. అనిల్ ఆశను ప్రశ్నించాడు. నీళ్లను చూస్తే దానికి ఏం జ్ఞాపకం ఉంటాయి? ఆ కొలం నుంచి బయటికి రాదు. పట్టి బయటికి లాగాల్సిందే. ఓ పట్టాన రాదు కదా. అమ్మ మేల్కునే ఉంది కాబోలు గదిలో నుంచి అంది. అలా నంది నందిని చూస్తూ పోతే తొమ్మిది నందులు ఎప్పటికీ చూస్తాం. అనిల్ నవ్వుతూ ఆవలిస్తూ, మహానందికి ఐదు మైళ్ళ దూరంలో మరో గుడి ఉంది. అక్కడ పాలరాతితో మలచిన నంది ఉంది. అది నిజమైన నంది అనుకుని పులి పంజాతో కొట్టిందట. దాని మెడ చిట్లిపోయిందట చెప్పి ఆవలించాడు. మీరు భోజనాలు చేసే పోయారా? బయటికి వెళ్ళిన వారి కోసం వెయిట్ చేయకూడదు మాధవ్ నొచ్చుకుంటూ అన్నాడు. నాకు వడ్డించవే అన్న నీరజ విన్నది కాదు. భార్య మీద ఫిర్యాదు చేశాడు. అనిల్ ఆఫీస్ నుంచి వస్తూనే స్నానం చేసి భోజనం ముగించి పుస్తకం పట్టుకొని పడక ఎక్కేశాడు. తొమ్మిది తర్వాత ఎవరైనా వచ్చి కబురు పెట్టుకుంటే ఆవలిస్తూ మాట్లాడినట్లుగా మాట్లాడతాడు. వచ్చిన వాళ్ళకి బోరు కొట్టి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా సినిమా చూద్దామనుకున్న నీరజ ఎప్పుడూ సినిమాకి పోవడానికి ఉండదు. ఫస్ట్ షోకి లేట్ అవుతుంది. సెకండ్ షోకి అనిల్ నిద్రలో ఉంటాడు. అనిల్ సగం నిద్రలో ఉండి భోంచేస్తున్నాడు. నీరజ దగ్గర నుంచొని తినిపించినంత పని చేసింది. పాయసం కిళ్ళి వేసుకుని గుడ్ నైట్ చెప్పాడు అనిల్. నిద్రమత్తులో ఉన్న అన్ని ఐటమ్స్కి ఆన్సర్ చేశాడు నవ్వుతూ. ఫ్రెండ్ భుజం తట్టాడు మాధవ్.
మాధవ్ ఆశ గదిలోకి వచ్చాడు. ఆ గది అలంకరణ చూసి ద్వారంలోనే ఆగిపోయాడు. శోభనం గదిలాగా అలంకరించి ఉంది. అగరత్తుల సువాసనలు ఆ గదిని పూర్తిగా ఆక్రమించుకొని ఉన్నాయి. పడక మీద వెన్నెల పరిచినట్లుగా ఉంది. మాధవ్ గుండె గుబులుగా స్పందించింది. దిండు గలేబులపై లవ్ మీ అని స్వీట్ డ్రీమ్స్ అన్న అక్షరాలను చూసి గుబులుగా ముసురుకుంటున్న ఊహలు మనసు నుంచి ప్రాల ద్రోలినట్టుగా స్పీడ్గా ఫ్యాన్ వేశాడు. కిటికీలను తెరిచాడు. చీకట్లోకి చూస్తూ ఉండిపోయాడు. ఆశ దేవకన్యలాగా లోపలికొచ్చి తలుపు గడియ వేస్తుంటే మాధవ్ గుండె వేగంగా ఆశ గొలుపుతూ కొట్టుకోవడం మాధవ్కు వినిపించింది. కిటికీ దగ్గర మాధవ్ చుక్కలతో నిండిన ఆకాశంలాగా రొమాంటిక్గా కనిపించాడు. తెల్లని పలచని దుస్తుల్లో కండరాలు తిరిగిన శరీరం లైట్ కాంతిలో అతి మనోహరంగా ఉంది. విమ్మి పదే పదే పొగిడిన మాధవ్ అందం మొదటిసారిగా ఆశను గుర్తించింది. మంచితనంలో మాధవ్ మధురంగా కనిపించసాగాడు. ఆశ అతన్ని గమనిస్తూ తేరిపారా చూస్తుంటే మాధవ్ హృదయం కోరికతో రెపరెపలాడింది. ఆశకి తన అలంకరణ తనకే కొట్టొచ్చినట్టు ప్రత్యేకంగా అలంకరించినట్టుగా ఉంది. మాధవ్ చూపులు సిగ్గును కలిగిస్తున్నాయి. వెంకటగిరి జరీ చీర వద్దంటే కట్టుకునేదాకా వదలలేదు వదిన. ఆ చీర మెత్తగా హాయిని గొలుపుతుంది. దానికి తోడు ముత్యాల హారం, ముత్యాల కమ్మలు. వదిన, పేరంటానికి వెళ్తున్నానా పడుకోవడానికి? ఇంత అలంకరణ దేనికి? అర్ధరాత్రి మద్దెర దరువులాగా ఉంది నీ సంగతి. నిద్ర వస్తోంది వదిన. ఆశ, నేను చూస్తూనే ఉన్నాను నీ ధోరణి నాకు కొత్తగా ఉంది. నాకు అనిపించిన దాన్ని మాటల్లోకి పెట్టడానికి తెలియడం లేదు. నీ భర్త అంటే నీకు కొత్తగా ఉన్నట్లు అనిపించింది. మాధవ్ మంచితనాన్ని అలుసుగా తీసుకోకు. అతనెందుకో బాధపడుతున్నట్లున్నాడు. అలసిపోయి అలా ఉన్నాడా? ఇంకా అమ్మమ్మ దిగులు పోలేదా? అతను ఏదో పోగొట్టుకున్నట్టు వెల్తిగా మరి దేనికోసమో ఎదురు చూస్తున్నట్టు అనిపించింది. ఆశ అంటూ ఇంకా ఏదో అడగబోయి ఊరుకుంది. వదిన తరచి తరచి ఇంకేం అడుగుతుందోనని ఆశకి భయమేసింది. అమ్మో, వదినకి ఆవులిస్తే పేగులు లెక్క పెట్టగల తెలివి ఉంది. ఆ తర్వాత అడ్డు చెప్పక వదిన వేసిన షోకులన్నీ చేసుకుని వచ్చింది. వస్తుంటే తననే చూస్తూ నిల్చుంది. అందుకే అనుమానం రాకుండా రాగానే తలుపులు వేసేసింది. మాధవ్ కొత్తగా చూస్తున్నాడు. సిగ్గును వేడి, మీరింకా నిద్రపోలేదా అంది. ఆ మాటలతో మొహం నల్లగా నీళ్లు కొట్టినట్టు అనిపించింది. నీకోసమే చూస్తున్నాను. నా పడక ఎక్కడో, మీ పడక ఇక్కడే. నేను ఇక్కడే పడుకోక తప్పదు. మీకేమి అభ్యంతరం లేదుగా? వదినకేదో అనుమానం లాంటిది కలిగింది. తెచ్చిపెట్టుకున్న నవ్వుతో మంచం దగ్గరగా వెళ్ళింది. మాధవ్ ఆశనే కన్నార్పకుండా చూస్తున్నాడు. ఆశ ఆ దిండ్ల వైపు చూసింది. స్వీట్ డ్రీమ్స్ అన్న దిండును తీసుకుంది. దుప్పటి కింద పరుచుకొని పడుకుంటూ గుడ్ నైట్ అంది. లైట్ ఆర్పనా అన్నాడు. ఆశ వెంటనే జవాబు చెప్పలేకపోయింది. మాధవ్ డిమ్ లైట్ వేసి వచ్చి పడుకున్నాడు. మాధవ్కి నిద్ర పట్టడం లేదు.
కదులుతూనే ఉన్నాడు. చివరికి ఆశ అని పిలిచాడు. ఆశకు నిద్ర దూరమైంది. మెదలక నిద్రపోతున్నట్టు నటించింది. మాధవ్ పిలవగానే అప్రయత్నంగా ఆ అంది. మాధవ్కి నవ్వొచ్చింది. ఆశకి నటించడం రాదు, అందుకే ఆమె అంత సులభంగా అర్థమవుతుంది అనుకున్నాడు. మంచినీళ్ళు కావాలా అని అడిగింది. ఆ. కూజాలో నీళ్లు తెచ్చిచ్చింది. గ్లాస్ అందుకుంటూ కింద నిద్ర పట్టలేదా? ఈ పరుపు వేనా అన్నాడు. పడక బాగానే ఉంది. గ్లాస్ ఇస్తూ రేపు మన ఇంటికి వెళ్తాను, ఇక్కడ ఇబ్బందిగా ఉంది. నిజమే, నటించడానికి కష్టంగా ఉంది. ఇక్కడ రెండు రోజులు ఉంటే వదిన కనిపెట్టేస్తుంది. వదినకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? వెళ్దామన్నట్టు తలూపింది. నీళ్లు ఇచ్చినందుకు thanks అన్నాడు. మీరు ప్రతిదానికి thanks చెప్తున్నారు. చిన్న చిన్న పనులు చేసి పెట్టినందుకు thanks చెప్పి రుణ విముక్తులైపోతున్నారు. మీకు నేనెంతో రుణపడి ఉన్నాను. ఈ రుణం ఎప్పుడు తీర్చుకోను అని చెప్పాలనుకుంది, కానీ చెప్పలేకపోయింది. చెప్పడం నా విధి. నీవు నా అతిథి దేవతవు, నా సొంత మనిషివి కాదుగా అని మాధవ్ చెప్పలేకపోయాడు. Thanks వద్దంటావా? సరే, గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్ అన్నాడు. ఇప్పుడు ఆశ మనసు తేలికైంది. ఈసారి పడుకోగానే నిద్ర పట్టేసింది. యవ్వనంలో మనిషిలో వంపుసంపులు కనిపిస్తున్నట్టు సంధ్యా సమయంలో ప్రకృతిలోని అందచందాలను స్పష్టంగా చూడొచ్చు. మనిషికి జగత్తుకు రసోద్రేకం కలిగించే రమణీయ సంధ్యారాగంలో మేడపైన తిరిగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. భాగ్యనగరానికి బిర్లా మందిర్ అమూల్యమైన ఆభరణంలాగా కొత్త అందాన్ని ఇచ్చింది. ఆశకు ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తుంటే హాయిగా ఉంది. మాధవ్తో తిరిగి ఇంటికి వస్తుంటే కొత్తగా లేదు, బెంగగా కూడా లేదు. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్ని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much my dear friends.